सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा వాచమక్రత.
ఓం నమో గణపతయే. ఈ విశ్వావసునామ సంవత్సరం కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతోందో చూద్దామండి. కుంభరాశి అనగా ధనిష్ఠ 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు. కుంభరాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 7, అవమానం 5. ఈ రాశి స్త్రీ పురుషాదులకు ఏల్నాటి శని ప్రభావం అధికం. శని యొక్క రాశిగాన ధర్మకార్యాలు చేయడము, పుణ్యక్షేత్రాలు సందర్శించడము, చేసేటటువంటి వ్యాపారాదులలో ప్రాముఖ్యత పెరగడము, రావలసినటువంటి బాకీలు వసూలవడము, స్పెక్యులేషన్ లాభాలు, అప్రయత్న ధన లాభాలు ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. గురుబలం వల్ల సంఘంలో పలుకుబడి పెరుగుతుంది. ఎటువంటి నూతన వ్యాపారం తలపెట్టినప్పటికీ కూడా విజయవంతమే అవుతుంది. తగాదాలు వ్యవహారంలో మీదే పైచేయి అవుతుంది. వెండి, బంగారము మొదలైనటువంటి విలువైన వస్తువులు లభిస్తాయి. భూగృహాది స్థిరాస్తులు సంపాదించే అవకాశం ఉంది. నూతన కాంట్రాక్టులతో లాభాలు. కుటుంబ భారం మాత్రం హెచ్చుగా ఉంటుంది. మానసిక ఆవేదన పెరుగుతుంది. వీర్యబలం తగ్గి నరముల నిస్త్రాణత కూడా కనిపిస్తూ ఉన్నది. తగిన ఔషధ సేవ చేయడం మంచిది. గుప్త శత్రువులు, చోర భయం, రావలసినటువంటి సొమ్ముకు ఆటంకాలు కలిగినప్పటికీ కూడా తుదకు భర్తీ అవుతుంది. రాహువు కేతువుల వల్ల శారీరక బాధలు, చోర భయం వంటివి ప్రాప్తిస్తాయి. గృహ మార్పులు, స్థాన మార్పులు తప్పవు. నూతన కృషి ప్రయత్న లాభం. చేతి వృత్తులతో జీవించేటటువంటి వారికి ఎందులోనూ నష్టం రాదు. కానీ మీ అహంభావం, ఒకరికన్నా ఎక్కువ అనేటటువంటి గర్వం, ఇవన్నీ కూడా మధ్య మధ్య మీ పతనానికి కారణం కావచ్చు. ఎవరినీ నిందించవద్దు. మీ విద్యాధిక్యత, సూక్ష్మగ్రాహిత్వము, సున్నితమైనటువంటి మనస్సు, వీటి వల్ల కొన్నింట రాణించకుండా ఉంటారు. తత్కారణంగా లోపల బాధపడుతూ ఉంటారు. దైవారాధనే మీకు శరణ్యము. మీ భార్యతో వాదనలు చేస్తారు. సాంఘికంగా మీరు వేసేటటువంటి పథకాలకు ఊహించినటువంటి సంఘటనలు సిద్ధిస్తాయి. ఈ సంవత్సరం ఉద్యోగులకు స్వయం కృషి వలన అభివృద్ధి కనిపిస్తూ ఉన్నది. మీ తెలివితేటలకు సరి అయినటువంటి గుర్తింపు, శ్రమకు తగినటువంటి ఫలితం కూడా ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న వారికి ప్రమోషన్స్తో కూడినటువంటి బదిలీలు, ఇంక్రిమెంట్స్, అధికారుల మన్ననలు కూడా లభిస్తూ ఉన్నాయి. గృహం, ఇండ్ల స్థలం కొనడం, స్థిరాస్తి వృద్ధి, సంతాన లాభాలు, సంఘంలో ఉన్నత స్థితి కలుగుతాయి. ప్రైవేటు సంస్థల యందు పనిచేయు వారికి యాజమాన్యం యొక్క గుర్తింపు లభిస్తుంది. నిరుద్యోగులకు ఈ సంవత్సరం ఖచ్చితంగా ఉద్యోగం సిద్ధిస్తుంది. రాజకీయ రంగంలో ఉన్న వారికి గురుబలం వల్ల రాణింపు ఉంటుంది. ప్రజల్లో మంచి పేరును సంపాదిస్తారు. సత్సంబంధాలు కలిగి ఉంటారు. అధిష్టాన వర్గం వారి గుర్తింపు ఉండడం వల్ల ఏదో ఒక నామినేటెడ్ పదవి అయినా కూడా మీకు లభిస్తుంది. ఎన్నికల్లో పోటీ చేస్తే మాత్రం మంచి విజయం సాధిస్తారు. ఈ సంవత్సరం కళాకారులకు అనుకూల సమయం. టీవీ సినిమా రంగంలో ఉన్నటువంటి గాయని గాయకులు, నటీ నటవర్గం రచయితలు, డైరెక్టర్లు, ఇతర టెక్నీషియన్స్ అందరికీ మంచి విజయాలు లభించి ఆర్థికంగా నిలదొక్కునేటటువంటి అవకాశం ఉన్నది. క్రొత్త అవకాశాలు కూడా విరివిగా వస్తాయి. అవార్డులు దక్కించుకుంటారు. వ్యాపారస్తులకు అన్ని రంగాల్లో ఉన్న వారికి మంచి లాభాలు ఉంటాయి. ప్రణాళికాబద్ధంగా పైకి వస్తారు. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. హోల్సేలు మరియు రిటైల్ వ్యాపారులకు అనుకూలమే. ఫైనాన్స్ రంగంలో వారు రాణిస్తారు. జాయింట్ వ్యాపారులకు భాగస్వాములతో సరి అయినటువంటి అవగాహనతో మంచి లాభాలు వస్తాయి. గృహ నిర్మాణంలో ఉన్నటువంటి కాంట్రాక్టుదారులకు బాగుగా ఉంటుంది. సరుకులు నిల్వ చేయు వారికి విశేషమైనటువంటి లాభం. షేరు మార్కెట్లో ఉన్న వారికి కూడా యోగమే. విద్యార్థులకు ఈ సంవత్సరం గురుబలం వల్ల మహోన్నతంగా ఉంటుంది. మంచి జ్ఞాపక శక్తి వల్ల మంచి మార్కులు, మంచి పేరు సాధిస్తారు. అందరికంటే కూడా మిన్న అవుతారు. విదేశీ చదువులు రాణిస్తాయి. ఎంట్రన్స్ పరీక్షలు వ్రాయు వారికి కోరుకున్న కాలేజీలలో సీట్లను పొందగలుగుతారు. చదువుపై శ్రద్ధచే కష్టపడతారు. క్రీడాకారులు జాతీయ అంతర్జాతీయ జట్లలో స్థానాలు పొందే అవకాశం ఉంది. పౌల్ట్రీ రంగంలో ఉన్న వారికి అనుకూలమే. వ్యవసాయదారులకు రెండు పంటలు ఫలిస్తాయి. అందరికంటే అధిక దిగుబడి వల్ల ఆదాయం బాగుంటుంది. కౌలుదారులకు అనుకూలమే. చేపలు, రొయ్యల చెరువులు చేయు వారికి ఈ సంవత్సరం బాగా కలిసి వస్తుంది. గతంలో చేసినటువంటి అప్పులు తీరిపోయి నిల్వ సంపాదనకు వస్తారు. స్త్రీలకు ఈ సంవత్సరం మహోన్నతంగా ఉంటుంది. మిమ్మల్ని చూడగానే ఇతరులకు ప్రత్యేక ఆకర్షణ కనిపిస్తుంది. కుటుంబంలో అందరూ మిమ్మల్నే గౌరవిస్తారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. విలువైనటువంటి వస్తువులు లభిస్తాయి. మీ పేరుతో స్థిరాస్తులు కొంటారు. ఉద్యోగాలు చేయవారికి అధికారుల మన్ననలు లభించి ప్రమోషన్తో కూడినటువంటి బదిలీలు, జన్మరాహు వల్ల ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. చిన్న చిన్న రుగ్మతలు, గృహ మార్పులు, స్థాన మార్పులు. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం వివాహం ఖచ్చితంగా జరుగుతుంది. పుత్ర సంతాన ప్రాప్తి కలుగుతుంది. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు గురు ప్రభావం వల్ల చాలా యోగదాయకంగా ఉంటుంది. జన్మ రాహువు వల్ల గృహంలో మార్పులు, స్థాన చలనం, కోర్టు కేసుల యందు ఇరుక్కొనుట, లేనిపోని అపవాదులు, మనస్థిమితం లేకుండుట కూడా కనిపిస్తూ ఉన్నది. ఈ రాశివారు వీళ్లకు రాబోయేటటువంటి అశుభ ఫలితాలు పోగొట్టుకోవడానికి మంగళవార నియమాలు పాటిస్తే మంచిది. రాహుగ్రహానికి సంబంధించినటువంటి శ్లోకాలు, స్తోత్రాలు చదువుకోండి. ముఖ్యంగా అమ్మవారి స్తోత్రాలు, అమ్మవారి దర్శనం, అమ్మవారి యొక్క స్తోత్ర పారాయణలు చేసుకోవడం వల్ల రాహుగ్రహం శాంతిస్తుంది. మంగళవారం రోజున మీ ఊరిలో ఉన్నటువంటి అమ్మవారి ఆలయాన్ని దర్శించండి. శివాలయాన్ని, విష్ణువాలయాన్ని కూడా దర్శించడం వల్ల గ్రహ దోషాలు పోతాయి. స్వస్తి.
ఈ రాశి ఫలాలు అనేటటువంటివి 50% మాత్రమే మనం పట్టించుకోవాల్సి ఉంటుంది అనే విషయాన్ని తప్పక దృష్టిలో పెట్టుకోండి. ఎందుకు అనంటే గోచార రీత్యా రాశిఫలం చెప్పినప్పటికీ కూడా ఆయా గ్రహాలు మీ జాతకంలో బాగుంటే కనుక, లేదా మొత్తం 9 గ్రహాల్లో ఏదైనా ఒక గ్రహం మీ జాతకంలో అత్యంత బలీయంగా ఉన్నా కూడా ఈ రాశి ఫలాల దుష్ప్రభావం చాలా మటుకు తగ్గిపోతుంది. అంతేకాదు మీకు ఉన్నటువంటి సత్ఫలితాలు మరింత బలవర్ధకంగా ఉంటాయి. కావున రాశి ఫలాలు కేవలం 50% మాత్రమే తీసుకోండి. అంత మాత్రమే కాకుండా మీరు తరచుగా దైవ పూజ చేసేవారైతే, దైవానికి సంబంధించినటువంటి శ్లోకాలు పారాయణలు చేసుకునేవారైతే కనుక, మీరు దాన ధర్మాలు చేసేవారైతే, పుణ్యాన్ని సంపాదించేవారైతే తరచుగా మీ యందు కూడా, మీపై కూడా జాతకాల ప్రభావమైన గ్రహాల ప్రభావమైన చాలా తక్కువ ఉంటుంది. గ్రహ బలం కంటే కూడా దైవ బలం చాలా గొప్పది, దృష్టిలో పెట్టుకోండి. మీ రాశి బాగున్నా బాగోలేకపోయినా కూడా దైవ బలాన్ని పెంచుకోండి. తద్వారా బాగుంటే మరింత బాగుంటుంది, బాగోలేకపోతే బాగుంటుంది. స్వస్తి.